జిల్లాలోని ప్రజలు ఎదుర్కొంటున్న లా అండ్ ఆర్డర్ సమస్యల పరిష్కారం కోసం ప్రతి సోమవారం ఎస్పీ కార్యాలయంలో నిర్వహించే ఎస్పీ గ్రీవెన్స్ కు బాధితులు బారులు తీరారు. జిల్లాలోని ప్రజలు ఎదుర్కొంటున్న లా అండ్ ఆర్డర్ సమస్యల పరిష్కారం కోసం ప్రతి సోమవారం ఎస్పీ కార్యాలయంలో నిర్వహించే ఎస్పీ గ్రీవెన్స్ కు బాధితులు బారులు తీరారు. గ్రీవెన్స్ కు హాజరైన బాధితుల నుండి పోలీసు ఉన్నతాధికారులు అర్జీలను స్వీకరించి అర్జీలోని సమస్యలపై సత్వరమే చర్యలు తీసుకోవాలని సంబంధిత పోలీస్ స్టేషన్ల అధికారులను ఆదేశించారు. అనంతరం గ్రీవెన్స్ కు హాజరైన బాధితులు తమకు జరిగిన అన్యాయం, తమ పట్ల కొంతమంది వ్యక్తులు చేస్తున్న దౌర్జన్యాలను మీడియాకు వివరించి ఆవేదన చెందారు.
నా పేరు మొండితోక శ్రీనివాసరావు, మాది నంబూరు. నాకు నంబూరు గ్రామంలో ఎనిమిది ఎనిమిది సెంట్ల స్థలం ఉంది. అది నా తల్లిదండ్రులు నాకు వాళ్ళ కష్టార్జితం కొని నాకు రిజిస్టర్ చేశారు నేను చదువుకునే సమయంలో. అయితే మేము తర్వాత మేము ముగ్గురు అన్నదమ్ములం అయితే అది రిజిస్టర్ చేయించుకుందామని చెప్పేసి బాగపంపిణీలు చేసుకొని సబ్ రిజిస్టార్ ఆఫీస్కి వెళ్తే ఇది అసైన్డ్ ల్యాండ్, ఇది రిజిస్ట్రేషన్ చేయటం కుదరదు అని చెప్పి చెప్పారు. అదేందండి ఇది నాకు రిజిస్టర్ డాక్యుమెంట్ అని చెప్పేసి నేను చూపించినా కానీ మా మా లెక్క ప్రకారం ఇది అసైన్డ్ ల్యాండ్, రిజిస్టర్ చేయటం కుదరదు, ఎవరు అమ్మకూడదు కొనకూడదు అని చెప్పారు. అయితే నేను ఈ మధ్య పంతొమ్మిది వందల రెండు వేల తొమ్మిదిలో నంబూరు తాతయ్య అన్న అతనికి ఒక లక్ష రూపాయల అవసరం కోసం డబ్బులు తీసుకున్నాను. వాళ్ళు ఏ విధంగా చేయించుకున్నారో లేదో అతను జీపీఎం కంపెనీ సేల్ రిజిస్ట్రేషన్ చేయించాడు. నాకు రిజిస్టర్ చేయ చేయటానికి కుదరనటువంటి ఆస్తిని సబ్ రిజిస్టారు తనకి రిజిస్ట్రేషన్ చేశాడు. ఎట్లా చేశాడని నేను అడిగితే మాకు అన్నీ తెలుసులే పో అంటున్నారు. పెదకాకాని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే ఇది నువ్వు నీకేం సంబంధం, నీకేం లేదంటే, అయ్యా నేను ఇచ్చింది ఐదు సెంట్లే, ఇంకా మూడు సెంట్ల పొలం, మూడు సెంట్ల స్థలం పక్కన నాది ఉంది ఇంకా హక్కుగా, వాళ్ళు అన్యాయంగా ఆక్రమిస్తున్నారు, నాకు న్యాయం చేయండి అంటే, లేదు లేదు నువ్వు వెళ్ళిపో, నీకు న్యాయం లేదు ఏం లేదు, నువ్వు కోర్టులో తెలుసుకోపో అంటారు. కోర్టులో తెలుసుకునేది ఏంది, నా స్థలానికి నేను కోర్టులో తెలుసుకునేది ఏంటంటే అసలు వీళ్ళు ఏం చేశారు, నేను ఎక్కువ వన్ వన్ టూకి ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి పరిశీలన చేసుకొని కూడా వాళ్ళు ఏం చేశారు, ఒక పథకం ప్రకారం ఒక ప్లాన్ ప్రకారం ఎంఆర్ఓ కంప్లైంట్ ఇస్తే ఎంఆర్ఓ నా మీద బైండ్ ఓవర్ కేసు పెట్టాడు. ఇదేందండి నా స్థలానికి నేను వస్తే బైండ్ ఓవర్ కేసు పెడతారని అంటే, మాకు తెలుసులే మీ లాయర్ల సంగతి, మీరేం చేస్తారండి. అసలు నా సంగతి నీకు తెలిసేటప్పుడు ఆల్రెడీ ఇది అసైన్ ల్యాండ్ అని ఉంది, నువ్వే ఇచ్చావు కదా సర్టిఫికెట్, నువ్వు ఇచ్చిన సర్టిఫికెట్కి నీ నువ్వు చేసిన నేరాన్ని నువ్వు చేసిన తప్పుని తప్పించుకోవటానికి నా మీద బైండ్ ఓవర్ కేసు పెట్టి నన్ను ఐదు లక్షల రూపాయల ఫైన్ అని చెప్పేసి బెదిరిస్తున్నావు అని నేను ప్రశ్నిస్తే, ఇంకా వాళ్ళు ఏం చేసి ఇంకా ఇంకా నువ్వు ఎక్కువ మాట్లాడితే నీ మీద ఇంకా వేరే కేసు పెట్టాల్సి వచ్చింది అని చెప్పేసి బెదిరించిపోయింది. ఆ దానికోసం నేను కోర్టు చుట్టూ పోలీస్ ఎస్పీ ఆఫీస్కి ఇప్పుడు దగ్గర దగ్గర పదిసార్లు వచ్చాను, కలెక్టర్ ఆఫీస్కి పదిసార్లు వచ్చాను. అయ్యా అసలు న్యాయం ఏందో నిజమేందో నిర్ధారించకుండా తిప్పుతానే ఉండారు. వాడు ఇల్లు కడతానే ఉండాడు.
ఇప్పుడు మీకేం కావాలి సార్?
నాకు న్యాయం చేయట్లేదు. నా స్థలాన్ని నాకు అప్పగించడానికి కూడా పోలీస్, నేను బలహీనంగా ఉన్నాను, వాడు బలంగా ఉన్నాడు.
రైట్
తను ఆక్రమిస్తున్నాడు, దౌర్జన్యం చేస్తున్నాడు. నంబూరు తాతయ్య అతను అతను గవర్నమెంట్ టీచరు అయినా కానీ అసైన్డ్ ల్యాండ్.
right okay sir.
నేను గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ రాజమండ్రిలో జియాలజీ లెక్చరర్గా పనిచేస్తున్నాను సార్. మాది పొన్నూరు దగ్గర సంగుపాలెం కోడూరు విలేజ్ అండి నాది. నాకు పొన్నూరు పరిధిలో ఒక తొంభై నాలుగు సెంటు ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ కొనుక్కున్నానండి. కొనుక్కున్నాను, నేనే చేసుకున్నాను. నేను అటు వెళ్ళిన తర్వాత మా బ్రదర్ చూసుకుంటా ఉంటాడండి. అందుట్లో ఒక అతను నా గ్రాడ్యువల్గా ఒక ఆరు సెంట్లు ఆక్రమించుకున్నాడు ఇయర్ బై ఇయర్. ఇంకొక అతను కొద్దిగా రౌడీ షీటర్ నాన్నపనేని అంగినేటి సోదరు అని, అందు కొంచెం అతనికి బ్యాడ్ ఉందండి, లోకల్గా ఎవరైనా చెప్తారు మీకు. అతను పక్క చేనుకొని సమ్మర్లో నాకు తెలియకుండా ఒక నాలుగు సెంట్లు ఆక్రమించేసుకున్నాడు. నాది వాళ్ళ చేలోకి వెళ్ళినట్టు ఉంటుంది, అది స్ట్రైట్ చేసి పైసేసి రాళ్ళు వేసేసుకున్నాడు. అడిగితే ఇక మా మీదకి దౌర్జన్యం చేయపోయాడు. నేను సైడ్ అయ్యాను. అతను కొంచెం పొలిటికల్గా అంతకుముందు గవర్నమెంట్లో ఇన్ఫ్లుయెన్స్ ఉంది సార్, ఏం చేయలేక ఊరుకున్నాను సార్. తర్వాత మొన్న ఈ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత నేను మళ్ళీ అఫీషియల్గా ఈ ఈ కార్యక్రమం సోమవారం ఉండే కార్యక్రమం పెట్టుకున్నానండి. వన్ ఇయర్ అయింది. ఈ మధ్యలో మా పాప ఒక ఆమె చనిపోవడం వల్ల కొలతలు సమ్మర్లో కుదరలేదు. మళ్ళీ ఈ మధ్య ఎంఆర్ఓ గారిని కలిస్తే కొలిసి పెడదామండి, సర్వే రిలీవ్లో ఉన్నాడు అన్నారు. కొంచెం ఈసారి కొలనిస్తారు, కొలుసుకున్నాను. కొలుసుకుంటే పది సెంట్లు వచ్చింది సార్. పది సెంట్లు వచ్చింది, ఆరు ఇచ్చానండి.
మీరు ఎస్పీ గారికి ఇచ్చారా?
పది సెంట్లు వచ్చింది, పది సెంట్లు వచ్చింది.
ఏమన్నారు?
ఆరు సెంట్లు ఒకడు ఆక్రమించుకున్నాడు, నాలుగు సెంట్లు సరి చేసి పుల్లలు బాగా వెళ్ళాడు పోయింది సార్ సంవత్సరం. ఆయన వాళ్ళు ఒప్పుకోలేదు సార్, ఊరుకోమన్నారు. ఇక నేను ఆగిపోయి మధ్యలో ఎప్పుడు పెట్టాను, పెడితే మళ్ళీ ఇప్పుడు ఈ సర్వేకి ఇచ్చారండి. ఈసారి మరి వాళ్ళని వాళ్ళకి తెలిసిన వాళ్ళని అడిగితే వాళ్ళు పోలీసుల ద్వారా వింటారు, మా బొట్టడి చవితి వినరు, మీరు ఎస్పీ ద్వారా ప్రొసీడ్ అవ్వండి అంటే ఎస్పీ గారికి లెటర్ ఇచ్చాను సార్. నాకు ఆ రోజు కొలతలప్పుడు కొలిసి రికార్డ్స్ ప్రకారం నాకు నాలుగు మూలలు నాలుగు రాళ్ళు వేయడానికి ఇబ్బంది లేకుండా నా మీద రాకుండా ప్రొడక్షన్ కావాలి ప్రొడక్షన్ కావాలి నేను రిక్వెస్ట్ చేశాను రిక్వెస్ట్ చేశాను సార్.
Right, okay
సరే రేపు పోలీస్ స్టేషన్లో కలవమన్నారు, నేను కలుస్తానికి వచ్చాను Sir.
right.
Thank you sir.